Welcome to Vaartha 360. నేను మీ ఈశ్వర్ని. భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలనుకున్న ట్రంప్కి కొన్ని విషయాల్లో సొంత దేశ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందన్నమాట. ఆ దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల గవర్నర్లు కానీ లేకపోతే ఇతర సభ్యుల నుంచి ట్రంప్కి కొంత వ్యతిరేకత వచ్చిందనమాట. అయితే అమెరికన్స్ భారతదేశం మీద trump విధించినటువంటి సుంకాల మూలాన అమెరికాలో కూడా ఆర్థిక పరిస్థితి దెబ్బతినే అవకాశం ఉంది. ఎలాగంటే మన భారతదేశంలో అమెరికాకి ఒక పాలసీ ఉందన్నమాట. అదేంటంటే సహజ వనరులని వాళ్ళు భావితరాలకు అందించాలి అనే ఉద్దేశంతో ఉంటారనమాట. అంటే వాళ్ళ దేశంలో ఉన్న సహజ వనరులు ఏది పాడు కాకూడదు. అందుకని ఉత్పత్తి కోసం లేదా వస్తువుల ఉత్పత్తి కోసం అమెరికా 90% ఇతర దేశాల మీద ఆధారపడుతుంది అనమాట. అందులో china అయితేనే భారత్ అయినా అతిపెద్ద సరఫరాదారుడు అమెరికాకి. అంటే ఎక్కువ మొత్తంలో వస్తువుల్ని మన ఇండియా నుంచి, china నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటుంది అనమాట. అయితే ఇప్పుడు అమెరికా ప్రజలు ఎక్కువగా భయపడుతుంది ఏంటంటే మన దేశంలో కానీ చైనాలో కానీ తయారైన వస్తువులు అమెరికా దిగుమతి చేసుకున్నప్పుడు సుమారుగా 50% టారిఫ్లు అయితే అమెరికా విధిస్తుంది. అప్పుడు ఆ వస్తువుల్ని అమెరికన్స్ పర్చేజ్ చేయాలంటే ఆ వస్తువుల మీద 50% రేట్లు అయితే పెరుగుతాయి అన్నమాట. దీని మూలాన అమెరికా ప్రజలకి కొనుగోలు శక్తి తగ్గి ఆ దేశం ఆర్థికంగా కొంత కుంటుపడే అవకాశం ఉందన్నమాట. ఈ విషయాన్ని trump పరిగణలోకి తీసుకోలేదు. ఏదైతే టారిఫ్లను విధించే క్రమంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. అమెరికా ప్రజలు ఆయా దేశాల నుంచి దిగుమతి చేసుకున్న వస్తువుల మీద టారిఫ్ పెరిగినప్పుడు దాని ధరలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఆటోమేటిక్గా ధరలు పెరిగినప్పుడు అమెరికాలోని ప్రజలు, వాళ్ళ సొంత దేశ ప్రజలే కొనుగోలు శక్తి తగ్గుతుందన్నమాట. లేదా ఆయా దేశంలో ఉన్న కంపెనీలు దిగుమతి సుంకం 50% పే చేసినప్పటికీ వాటిని ధరలు తగ్గించి అమ్మాలంటే అది సాధ్యపడే విషయం అయితే కాదు. ఈ విధంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే ఈ china భారతదేశం నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద సుంకాలు పెంచినప్పుడు మన దేశంలో ఆయా యొక్క తయారీ చేసి అమెరికాకి పంపించకుండా మన దేశం వేరే దేశంతో ట్రేడ్ సంబంధాలను ఏర్పరచుకున్నప్పుడు అమెరికాకి ఆయా వస్తువుల కొరత ఏర్పడే అవకాశం ఉందన్నమాట. ఈ విషయంలో అమెరికా చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఇటు భారతదేశాన్ని చైనాని కాదనుకొని వేరే ఆల్టర్నేట్ దేశాన్ని కూడా అమెరికా వెతుక్కోలేదన్నమాట. అంటే ఒకవేళ భారతదేశం కానీ china కానీ అమెరికాకి వస్తువులను సరఫరా చేయడం ఆపేస్తే amerika యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? వాళ్ళ సొంత దేశ ప్రజలకే కొన్ని కొన్ని వస్తువులు అందవన్నమాట. ఈ విషయంలో trump ఆల్టర్నేట్ కంట్రీ అంటే మనం ఏదైతే అమెరికాకి సరఫరా చేస్తున్నా ఆ వస్తువుల్ని మన దేశం కాకుండా వేరే దేశం అమెరికాకి సరఫరా చేసే అవకాశం లేదనమాట. ఈ విషయాన్ని trump ముందు ఆలోచించుకోలేదు. ముఖ్యంగా ఫార్మా రంగం ఈరోజు ఫార్మా రంగంలో భారతదేశం అగ్రగామిగా ఉందన్నమాట. ప్రపంచంలోనే చాలా దేశాలకు భారతదేశం నుంచే ఫార్మా ఉత్పత్తులు సరఫరా చేయబడుతుంది అన్నమాట. చాలా కంట్రీస్ ఇండియా నుంచే ఫార్మాకు సంబంధించి అంటే ఔషధాలు, బిళ్ళలు కానీ టానిక్స్ ఇవన్నీ మనం భారతదేశం నుంచే దిగుమతి చేసుకుంటుంది. అమెరికా కూడా భారత్ అతిపెద్ద సరఫరాదారు ఫార్మా రంగంలో. అంటే అమెరికాలో 85 to 90% భారతదేశంలో తయారైన ఫార్మా ఉత్పత్తులనే వాళ్ళు ఉపయోగించడం జరుగుతుంది అన్నమాట. ఈ జనరిక్ ఫార్మా ఏదైతే ఉందో మన ఇండియాలో తయారయ్యే జనరిక్ ఫార్మా మెడిసిన్సే అమెరికాకి మనం ఎగుమతి చేస్తున్నాం అన్నమాట. భారతదేశం నుంచే ఈ ఫార్మా ఉత్పత్తుల్ని అమెరికా దిగుమతి చేసుకుంటుంది. ఇప్పుడు సడన్గా భారతదేశం ఈ సుంకాలని భరించలేక అమెరికాకి ఫార్మా ఉత్పత్తుల్ని పంపించకపోతే ఆల్టర్నేటివ్గా ఆ దేశానికి ఫార్మా ఉత్పత్తులను అందించే దేశం మరో దేశం లేదన్నమాట. ఎందుకంటే అమెరికా ఈ ఫార్మా ఉత్పత్తుల్ని అత్యంత కఠినమైన పరిస్థితుల్లోనే అనుమతిస్తుంది వాళ్ళ దేశంలోకి. USFDA అనే ఒక డిపార్ట్మెంట్ అనమాట. అదేంటంటే ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అనమాట. వాటి యొక్క అనుమతి ఉంటేనే ఏ దేశం నుంచైనా ఫార్మా ఉత్పత్తులు అమెరికాలో దిగుమతి అవుతాయి. అంటే భారతదేశంలో ఉన్న అతిపెద్ద ఫార్మా కంపెనీలన్నీ కూడా ఈ FDA అనుమతితో ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు కొత్తగా వేరే దేశాలు అమెరికాకి ఫార్మా ఉత్పత్తులను అందించాలంటే వాళ్ళు FDA approval రావాలి. ఈ ప్రక్రియ చాలా సంవత్సరాల పాటు కొనసాగుతుందన్నమాట. ఈ మధ్యకాలం అంటే ఈ ప్రక్రియ కొనసాగేటప్పుడు అమెరికాకు అవసరమైన మందుల్ని ఏ ఇతర దేశం కూడా అందించలేదు, ఒక భారతదేశం తప్పించితే. ఈ విషయాన్ని కూడా trump మన మీద ఈ 52% సుంకాలను విధించే ముందు కూడా అతను ఆలోచించుకోలేదు. దీన్ని బట్టే తెలుస్తుందన్నమాట trump ఎంత అనాలోచితమైన నిర్ణయం అనమాట. ప్రపంచంలోని ఇతర దేశాలు కూడా ఇదే విషయాన్ని అమెరికాకి నొక్కి చెప్పాయి అనమాట. అటు russia కానీ, china కానీ, బ్రెజిల్, ఈ కంపెనీలన్నీ ఎప్పుడైతే అమెరికా భారతదేశం మీద ఈ 52% టారిఫ్ విధించినప్పుడే అమెరికాకి అవి చెప్పాయి అనమాట. ఇదిగో ఇన్ని రకాల ఇబ్బందులు వస్తాయి, నువ్వు ఎప్పుడైతే భారతదేశం మీద ఇటువంటి చర్యకు పూనుకుంటావో మీ అమెరికన్స్ కూడా ఇబ్బంది పడతారు అన్ని రకాలుగా, అటు ఆహార ఉత్పత్తుల్లో కానీ ఫార్మా ఉత్పత్తుల్లో కానీ అన్ని విషయాలు కూడా అమెరికన్స్ కూడా ఇబ్బంది పడతారు. మనకి కొంత నష్టం జరుగుతుంది, కానీ వాళ్ళకి జరిగే నష్టం ఎక్కువ అన్నమాట. ఈ విషయాన్ని trump ముందు ఆలోచించలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.